జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము ఇరవయవ అనువాదము. ఆత్మకి పుట్టుక లేదు, ఎన్నటికీ మరణం కూడా ఉండదు. ఒకప్పుడు ఉండి ఇక ముందు ఎప్పుడైనా అంతమైపోదు. ఆత్మ జన్మలేనిది, నిత్యమైనది, శాశ్వతమైనది మరియు వయోరహితమైనది. శరీరం నశించిపోయినప్పుడు అది నశించదు. పుట్టుకకి మరణానికి అతీతమై ఎల్లప్పుడూ ఉండే ఆత్మ యొక్క శాశ్వత నిత్యమైన తత్వం ఈ శ్లోకంలో చక్కగా వివరించబడింది. ఆ ప్రకారంగా ఆరు రకములు మార్పులు దానికి లేవు. గర్భవాసం, పుట్టుక, పెరుగుదల, పునరుత్పత్తి, తరుగుదల మరియు మరణించుట ఇవి శరీరం యొక్క పరిణామాలు, ఆత్మకు వర్తించవు. మనము అనుకునే మరణం కేవలం శరీర వినాశనం మాత్రమే. కానీ నిత్యమైన ఆత్మ శరీరంలో కలిగే మార్పులచే ప్రభావితం కాదు. వేదాలలో ఈ విషయాన్ని చాలాసార్లు ప్రతిపాదించారు.
ఆత్మ మహిమాన్వితమైనది.
పుట్టుక లేనిది, మరణం లేనిది, వృద్ధాప్యం లేనిది, శాశ్వతమైనది మరియు భయరహితమైనది. జై శ్రీరామ్.